అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న గ్రామం పక్కన ఉన్న అడవిలో ఒక నల్ల కాకి ఉండేది. అది ఇతర కాకులతో కలిసి రోజూ తిరుగుతుండేది. కానీ ఒకరోజు అడవిలోని సరస్సు దగ్గర తెల్లగా మెరిసే ఒక హంసను చూసింది. ఎంత అందంగా ఉంది, నేను కూడా ఇలా పుట్టి ఉంటే బాగుండేది అని ఆలోచించింది. తరువాత హంస దగ్గరికి వెళ్ళి, నువ్వు పక్షుల్లోనే అత్యంత సంతోషంగా ఉంటావు కదా అంది. హంస నవ్వుతూ, అలా అనుకున్నది నిజమే, కానీ చిలుకను చూసిన తర్వాత నా అభిప్రాయం మారింది. అది ఆకుపచ్చ, ఎరుపు రంగులు చూసి నేను అసూయపడ్డాను అంది. అది విని కాకి చిలుక దగ్గరికి వెళ్ళింది. చిలుక చెప్పింది, హంస చెప్పింది నిజమే, కానీ నేను నెమలిని చూశాక నా రంగులన్నీ మసకబారినట్టు అనిపించాయి. నెమలి నిజంగా అందంలో రాణి. కాకి నెమలిని వెతుకుతూ అడవంతా తిరిగింది. ఎక్కడా కనిపించక చివరి పట్టణంలో జూలో ఒకటి కనిపించింది. కాకి ఆనందంగా అంది, నువ్వు అందంలో అపూర్వం, మనుషులందరూ నిన్ను చూసి మంత్రముగ్ధులవుతారు. నెమలి కొంచెం బాధగా, ఆ అందమే నా పాలిట శాపమయ్యింది. అడవిలో వేటగాళ్ళ నుంచి దాక్కుంటూ తిరిగేదాన్ని. చివరికి పట్టుబడి ఇక్కడ బందీ అయ్యాను. ఇప్పుడు రోజూ ఈ ఇనుప గేజ్ల వెనుక జీవించాల్సి వస్తుంది. నిన్ను చూసి అసలు సంతోషం ఏమిటో అర్థమవుతుంది. నిజమైన స్వేచ్ఛ నీదే కాకి అంది. నెమలి మాటలు విన్న కాకి కాసేపు ఆలోచించి తనలోనే నవ్వుకుంది. ఆ రోజు నుంచి ఇతర పక్షులతో పోల్చుకోకుండా తాను ఉన్న జీవితం పట్ల కృతజ్ఞతతో స్వేచ్ఛగా గాల్లో ఎగిరే ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ జీవించింది. నీతి: అందం కన్నా స్వేచ్ఛే నిజమైన సంతోషం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.